నీచ రాజకీయాలతో ప్రజలను తప్పుదోవ పట్టించడం సమంజసం కాదని ఎమ్మెల్యే రామకృష్ణారెడ్డి పేర్కొన్నారు. కాకినాడ జిల్లా పెదపూడి మండలం కైకవోలు గ్రామంలో వరి పొలాలకు సాగునీటి ఎద్దడి ఉన్నదంటూ మాజీ శాసనసభ్యులు సత్తి సూర్యనారాయణ రెడ్డి ద్విచక్ర వాహనంతో పచ్చటి పంట పొలాలపై తిరుగాడటం నీచ రాజకీయాలకు సంకేతమని, పంట పొలాలకు నీటి ఎద్దడి లేకుండా అన్ని చర్యలు చేపట్టడం జరిగిందని, ఈ విధంగానే రైతులను అవహేళన చేస్తున్నారని ఆయన పేర్కొన్నారు. ఇటీవల వైఎస్ఆర్సీపీ రాష్ట్ర పార్టీ అధ్యక్షులు జగన్మోహన్ రెడ్డి మామిడి పంటను వారి వాహనాలతో తొక్కించడం రైతు కష్టాన్ని అపహాస్యం చేయటమేనని వారు విమర్శించారు. ప్రజలను తప్పుదోవ పట్టించడం సమంజసం కాదని ఎమ్మెల్యే రామకృష్ణారెడ్డి మండిపడ్డారు. కార్యక్రమంలో పెదపూడి మండల కూటమి నాయకులు, కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు. Your voice our news, max9news.
వాళ్ళ ఇక్కడ సాగునీరుకి ఎద్దడిగా ఉంది, సాగునీరు అందట్లేదు కైకవోలు గ్రామాల్లో పొలాలకని మొన్నటి రోజున వైఎస్ఆర్సీపీ నాయకులు మాజీ ఎమ్మెల్యే సూర్యనారాయణ రెడ్డి గారు ఇక్కడ వచ్చి ఇక్కడ ఒక పొలంలో టూ వీలర్ డ్రైవ్ చేయడం జరిగింది. ఈ సమస్య గత 4 రోజులుగా ఇక్కడ ఏదైతే వీడ్ రిమూవల్ జరగలేదో ఆ వీడ్ రిమూవల్ చేయాలనేది అంతకుముందు 3 రోజుల క్రితమే ఇక్కడ ఏదైతే సుపరిపాలన తొల్లడుగు కార్యక్రమం జరిగినప్పుడు రైతాంగం ఆనాడు నాయకుల దృష్టికి తీసుకురావడం, అధికారుల దృష్టికి తీసుకురావడం, వెంటనే మరుసటి రోజునే ఇక్కడ వీడ్ రిమూవల్ మొదలు పెట్టడం కూడా జరిగింది. ఒకవేళ వీడ్ రిమూవల్ చేయకపోయినా కూడా ఏదైతే టూ వీలర్ నడిపిన పొలం ఉందో ఆ పొలంలో ఎటువంటి నీటి సమస్య లేదు. ముఖ్యంగా ఇప్పుడే రైతు చెప్పడం జరుగుతూ ఉంది, ఏదైతే కలుపు మందు కొట్టాలని అనుకుని ఆ కలుపు మందు కొట్టడం కోసం ఆ పొలంలో నీరు తగ్గించుకుని నీరు ఆపడం, దీన్ని ఒక పథకం ప్రకారంగా ఒక డ్రామా క్రియేట్ చేయడం కోసం దీన్ని 2 రోజులు డిలే చేయించి తీసుకొచ్చి ఈ విధంగా కార్యక్రమం నిర్వహించడం జరిగింది. ముఖ్యంగా ఏదైతే మన భారతీయ సంస్కృతిలో సాంప్రదాయంలో ఒక విధానం ఉంది, ఆ విధానం ఏంటంటే ఆహార పదార్థాలని కాళ్ళతో కానీ వాహనాలతో కానీ తొక్కించకూడదు అనేది ఒకటి ఉంది. ముఖ్యంగా ఇటీవల కాలంలో వైఎస్ఆర్సీపీ నాయకుల పోకడలు చూస్తూ ఉంటే వికృతమైన పోకడలు, విశృంఖల తత్వం. జగన్మోహన్ రెడ్డి గారు అయితే అక్కడ పచ్చిమిర్చి రైతులను పరామర్శిస్తానని పచ్చిమిర్చి మీద ఆయన వాహనం నడపడం, సాక్షాత్తు వారి కార్యకర్త మీద కూడా వాహనం నడిపి ఆయన మరణించడానికి కారకుడయ్యారు. అది వేరే విషయం. అదేవిధంగా మొన్నటి రోజున బంగారుపాలెంలో మామిడిని రోడ్డు పైన పోసి వాహనంతో తొక్కించుకుంటూ ఆయన కాళ్లతో తొక్కించుకుంటూ వెళ్ళడం జరిగింది.
మరి ఇక్కడ అదే పరిస్థితి, చక్కటి వరి నాట్లు చక్కగా ఉండగా పరిస్థితిలో ఇప్పుడే మనం చూసాం, ఏ విధమైన ఇబ్బంది లేదు. దానిలో టూ వీలర్ నడపడం అంటే ఎంత దౌర్భాగ్యమైన పరిస్థితి ఒక్కసారి ఆలోచన చేయాల్సిన అవసరం ఉంది. మన నియోజకవర్గానికి ఈయన పాపం ఒక బిల్డప్ బాబాయ్. ఈ బిల్డప్లు ఇచ్చుకోవడం కోసం రకరకాల విన్యాసాలు చేయడం, ఆ విన్యాసాల్లో భాగంగా ఇది సమంజసమైన విన్యాసమా సమంజసం కాదా అని ఆలోచన చేసే ఆలోచన లేని పరిస్థితి వచ్చింది.